మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ ఆరోహణ పండుగ శుభాకాంక్షలతో, దేవా, నేడు మా పనులెల్లను దీవించి నిండుగా వర్ధిల్ల చేయుముగాక. రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై తొమ్మిదవ తేదీ ఆరోహణ పండుగ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము అపోస్తలుల కార్యములు ఒకటవ అధ్యాయము తొమ్మిది పది వచనములు. వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయెను. ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశం వైపు తేరి చూచుచుండిరి. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువును తండ్రి ఏ విధముగా భూమిపైకి పాపుల రక్షణార్థమై పంపించెనో అంతకన్నా ఘనంగా ఆ పని ముగించుకున్న యేసుక్రీస్తును మరలా తండ్రి తన కుడిపార్శ్వమున కూర్చుండబెట్టుటకై సజీవునిగా కొనిపోబడిన దేవుని యొక్క అద్భుతమైన ఆశ్చర్యకార్యమే యేసుక్రీస్తు వారి యొక్క ఆరోహణము. యేసుక్రీస్తును పరిశుద్ధాత్మ ద్వారా కన్యక అయిన మరియమ్మ గారికి శిశువుగా జన్మింపచేసెను. అయితే శిలువ మీద శ్రమలు పొంది మరణమై సమాధి నుంచి పునరుద్ధానుడిగా లేచి ఆయన తండ్రి వద్దకు ఎక్కిపోవుట మాత్రము బహిరంగముగా శిష్యులు ప్రజలందరి ఎదుట వాళ్ళందరూ కళ్ళారా చూస్తూ ఉండగా ఆరోహణమయ్యెను. తండ్రి అయిన దేవుడు ఎంత అద్భుతమైన ఆశ్చర్యకార్యములు చేయువాడు. నలభై రోజులు శిలువ ధ్యానములలో పాల్గొని ఉపవాస దీక్షల ద్వారా వరములను, స్వస్థతలను, అద్భుతములను ఇంకా ఏవైతే మనం పొంది ఉన్నామో, పొందనై ఉన్నామో, మనమందరము కూడా ఈస్టర్ పండుగ రోజున పునరుద్ధానుడైన యేసుక్రీస్తు విజయంలో పాలు పొంది యేసుక్రీస్తు ప్రభువు పొంది పొందిన జయము మనదేనని దానిలో ఆనందగానములతో స్తుతించుచున్నాము. అలాగే యేసుక్రీస్తు ప్రభువు పరలోకమునకు కొనుపోబడుచు చేతులెత్తి శిష్యులను ఏ విధముగా ఆశీర్వదించారో ఆ ఆశీర్వాదం మనమును పొందాలి. అట్టి దీవెనలు మనము నిత్య జీవము పొందే విధముగా నింపుకోవాలి, నిలుపుకోవాలి. పరలోకానికి వెళుతున్న యేసు ప్రభువుకు ఏ విధముగా శిష్యులు నమస్కరించి వందనములు చెప్పి ఉన్నారో ఆ విధముగా మనమును ఎల్లప్పుడూ ఆయనకు వందనములు, స్తుతులు చెల్లించుచూ ఉండాలి. కావున ఇట్టి ఆరోహణ పండుగ దినమున గట్టి వాగ్దానం ఇచ్చిన యేసుక్రీస్తు ఆశీర్వాదములు, దీవెనలు మనపై కుమ్మరించి ఆరోహణ పండుగ ఫలాలను మనెల్లరకు దయచేయును గాక. ఆమెన్. ప్రార్థన. పునరుద్ధానుడైన మా యేసుక్రీస్తు ప్రభువా, నీవు పరలోకమునకు సజీవునిగా కొనిపోబడిన ఆరోహణ పండుగ వాక్య వాగ్దానము మాకు అనుగ్రహించినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాము. ఒలీవల కొండపై నీ శిష్యులందరి ఎదుట పరలోకమునకు ఆరోహణమై మా కొరకు ఆదరణకర్తగా పరిశుద్ధాత్మను అనుగ్రహించినందుకు నమస్కారములు చెల్లించుచున్నాము.
ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డపై ఆరోహణ పండుగ దీవెనలు వర్షింపచేసి ఆనందగానములతో నింపి నిరంతరము నీ దేవాలయములో నీ సన్నిధిలో స్తుతులు చెల్లించుకొనగల శక్తిని దయచేసి మాకును మా కుటుంబములకును తరతరములు ఆశీర్వాదములు ప్రవహింపచేసి శాశ్వతముగా నింపుము. అలాగే మా ప్రార్థనలకు జవాబు నెరవేర్పు, సంపూర్ణమైన భక్తి విశ్వాసము, పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుము. దీనులమైన మమ్ములను ఉన్నత స్థానంలో కూర్చుండబెట్టు నీ కృపలకై ఏమిచ్చి నీ రుణము తీర్చగలము? నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ఏ అంశం మరిచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు, కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది గనుక నూరంతలుగా వారి అంశములన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ
గొప్ప ఆరోహణ స్థితిలో తన శిష్యులను చేతులెత్తి ఆశీర్వదించిన యేసుక్రీస్తు కృప మనెల్లరిపై ప్రవహింపచేసి ఆదరించి బలపరచునుగాక. ఆమేన్.
ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.